అందరికీ నమస్కారం. విషయం మధురంకి స్వాగతం. ఈరోజు మహాభారతంలోని వనపర్వంలోని ఒక కథను చెప్పుకుందాం. జూదంలో ఓడిన ధర్మరాజు అరణ్యంలో దుఃఖిస్తూ ఉండగా బృహదీశ్వర ముని ధర్మరాజుకు చెప్పిన చాలా ప్రసిద్ధికెక్కిన నలదమయంతి కథను చెప్పుకుందాం. నలమహారాజు నిషాద దేశపు రాజు. ఇతడు గొప్ప గుణవంతుడు, అందగాడు, శీలవంతుడు. ఎన్నో దాన ధర్మాలు చేసేవాడు. వేద శాస్త్రాల పట్ల ఆసక్తి కలవాడు. వేదాలను తెలుసుకున్నవాడు. గొప్ప శూరుడు, అతిపెద్ద సైన్యం కలవాడు. తన కాలంలో ఉండే రాజులందరిలోనూ మేటివాడై రారాజుగా ఉండేవాడు. అయితే నలమహారాజు జూదప్రియుడు. విదర్భ దేశంలో భీమ అని ఒక రాజు ఉండేవాడు. అతడి కూతురే దమయంతి. దమయంతి అత్యంత సౌందర్యవతి. యుక్త వయసుకు వచ్చిన దమయంతితో కొంతమంది నలుడి ప్రస్తావన తెస్తూ ఉండేవారు. అదేవిధంగా నలుడి వద్ద దమయంతి గురించి చెప్పేవారు. అలా వీరిద్దరూ ఒకరినొకరు చూడకపోయినా ఒకరి మీద ఒకరు ఇష్టం పెంచుకుంటారు. ఒకసారి నలుడు తన ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా కొన్ని హంసలు వచ్చి వాలుతాయి. హంసలను పట్టుకోవడానికి వెళ్ళిన నలుడు ఒక్క హంసను పట్టుకోగలుగుతాడు. నలుడికి దమయంతి అంటే ఇష్టమని తెలుసుకున్న ఆ హంస వెంటనే, రాజా, నన్ను విడిచిపెట్టు, నేను నిన్ను దమయంతిని కలుపుతాను అని చెబుతుంది. ఇది విన్న నలుడు ఆశ్చర్యపడి, నిజంగానే నువ్వు దమయంతి దగ్గరకు వెళ్ళి నా గురించి చెప్తావా అని అడుగుతాడు. నువ్వు నన్ను చంపకుండా వదిలిపెడితే తప్పకుండా ఆ పని చేసుకువస్తాను అని చెబుతుంది హంస. అలా ఆ హంస వెళ్ళి దమయంతి అంతఃపురంలోని సరోవరం వద్ద వాలుతుంది. ఉద్యానవనంలో విహరిస్తున్న దమయంతితో హంస మాట్లాడడం ప్రారంభిస్తుంది. చూడు దమయంతి, నిషాద రాజ్యానికి రాజైన నలుడి గురించి చెబుతాను విను. అతడు గొప్ప వీరుడే కాదు, అందంలో అశ్విని కుమారులకు సరిసాటివాడు. ఇంతటి అపురూపమైన అందం కలిగిన నువ్వు నలమహారాజుని పెళ్లి చేసుకోకపోతే నీ జీవితమే వ్యర్థమనుకో. మేము ఎంతోమంది దేవతలను, యక్షులను, మానవులను, రాక్షసులను చూసి ఉంటాము. కానీ ఇటువంటి గుణవంతుడు, అందగాణ్ణి ఎక్కడా చూడలేదు అని చెబుతుంది. ఇది విన్న దమయంతికి నలుడిపై ఆసక్తి కలుగుతుంది. అక్కడ్నుంచి వెళ్ళబోతున్న హంసతో, ఈ విషయం నువ్వు వెళ్ళి నలమహారాజుకి చెప్పగలవా అని అడుగుతుంది. తప్పకుండా చెబుతాను అని చెప్పి హంస అక్కడ్నుంచి ఎగిరిపోతుంది. అటుపై ఆ హంస నలుణ్ణి చేరుకుని దమయంతి నలుణ్ణి ఇష్టపడుతుందని చెబుతుంది. కాబట్టి దమయంతి నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటుంది అని చెప్పి హంసపక్షి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. తరువాత కొన్ని రోజులకే భీమరాజు దమయంతికి స్వయంవరాన్ని ప్రకటిస్తాడు. ఈ వార్త నారదుడు వెళ్ళి స్వర్గలోకంలోని ఇంద్రాదులకు చెబుతాడు. దమయంతి యొక్క అపూర్వమైన అందాన్ని విన్న దేవతలు తాము కూడా స్వయంవరానికి వెళ్లాలని నిర్ణయించుకుంటారు. అలా బయలుదేరిన వీళ్లకు దారిలో దమయంతిని వివాహమాడడానికి స్వయంవరానికి బయలుదేరిన నలుడు కనిపిస్తాడు. వెంటనే నలుణ్ణి ఆపి, ఓ నలమహారాజా, నువ్వు గొప్ప సత్యవ్రతుడివి. సత్య మార్గాన్నే ఆచరించే నిన్ను ఒక సహాయం కావాలని కోరుకుంటున్నాం అని అడుగుతారు. ఇంతకు మేమెవరో తెలుసుకున్నావా? నేను ఇంద్రుణ్ణి, ఇతడు యముడు, అతడు అగ్ని, నాలుగవవాడు వరుణుడు. ఇది విన్న నలుడు, దేవతలంతటి వారికి నేను సహాయం చేయగలది ఏదైనా ఉంటే తప్పకుండా చేస్తాను అని చెబుతాడు. అప్పుడు ఇంద్రుడు, మేం నలుగురం దమయంతి స్వయంవరానికి బయలుదేరాము. నువ్వు వెళ్ళి దమయంతితో దేవతలు నీ స్వయంవరానికి వస్తున్నారని, వారిలో ఎవరో ఒకరిని నువ్వు వరించాలని చెప్పాలి అని అంటాడు. ఇది విన్న నలుడు నిర్ఘాంతపోయి, నేను వెళ్తున్నది స్వయంవరానికే, అందున నేను దమయంతిని ఇష్టపడుతున్నాను. అలాంటిది నేనే వెళ్ళి మీలో ఒకరిని వరించమని ఎలా చెప్పగలను అని అడుగుతాడు. అప్పుడు ఆ దేవతలు, అయితే ఆడిన మాట తప్పబోతున్నావన్నమాట అని అంటారు. దానికి నలుడు ప్రాణం పోయినా ఆడిన మాట తప్పనని, తప్పకుండా దూతగా వెళతానని చెబుతాడు. అయితే ఎంతో భద్రత కలిగిన దమయంతి అంతఃపురానికి ప్రవేశించడం అంత సులువైన పని కాదు కదా అని అడుగుతాడు. దానికి దేవతలు, ఆ ఏర్పాట్లన్నీ మేము చూస్తాం, మా అనుగ్రహంతో నువ్వు చాలా సులువుగా అంతఃపురంలోనికి ప్రవేశిస్తావు అని చెబుతారు. వాళ్ళు చెప్పినట్టే నలుడు అంతఃపురంలోనికి ప్రవేశిస్తాడు. ఎవరికి నలుడు వచ్చిన సంగతి కూడా తెలియలేదు. నలుడు లోపలికి ప్రవేశించగానే దమయంతి నలుడు మొదటిసారిగా ఒకరిని ఒకరు చూసుకుంటారు. చెలికత్తెల మధ్యలో ఉన్న దమయంతిని చూడగానే నలుడికి దమయంతి మెరుపు చంద్రుడితో పోటీ పడుతున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నలుడికి ఎలాగైనా దమయంతిని పెళ్లాడాలన్న కోరిక మరింత బలపడింది. చెలికత్తెలందరూ నలుడి అందాన్ని చూసి గుసగుసలాడుకోసాగారు. కానీ ఎవ్వరూ నలుణ్ణి మాట్లాడించే ధైర్యాన్ని చేయలేకపోయారు. కాసేపటికి దమయంతి, ఓ వీరా, ఎవరు నువ్వు? నా అంతఃపురంలోనికి ఎవరికంటా పడకుండా ప్రవేశించావంటే నువ్వు సామాన్యుడివి కావు అని అడుగుతుంది. అప్పుడు నలుడు, ఓ స్త్రీరత్నమా, నేను దేవతలకు దూతగా వచ్చాను. దేవతలు నీ స్వయంవరానికి వస్తున్నారట. వారిలో ఒకరిని నువ్వు వరించాలి. ఇది చెప్పడానికే వచ్చాను. నేను నిషాద దేశపు రాజైన నలమహారాజుని అని ఉన్నది ఉన్నట్లుగా చెబుతాడు. ఇది విన్న దమయంతి, ప్రభు, దిక్పాలకులు అయినటువంటి ఆ నలుగురు దేవతల మీద నాకు అపారమైన గౌరవం ఉంది అని చెప్పి మొదటగా నాలుగు దిక్కులు తిరిగి నమస్కరించింది. అటుపై నలుణ్ణి చూసి, రాజా, నేను మిమ్మల్ని ఇష్టపడుతున్న సంగతి మీకు తెలుసు, మీరు నన్ను ఇష్టపడుతున్న సంగతి నాకు తెలుసు. ఏ రోజైతే ఆ పక్షి వచ్చి నాకు మీ గురించి చెప్పిందో అప్పట్నుంచి నేను మానసికంగా మిమ్మల్నే భర్తగా అనుకున్నాను. అటువంటిది వేరే వాళ్లను ఎలా వరించగలను అని అడుగుతుంది. దానికి నలుడు, దేవి, నువ్వన్నది నిజమే. కానీ లోకపాలకులైన వారి మాటను మనమెలా కాదనగలము? నేను సామాన్య మానవుణ్ణి. దేవతలంతటి వాళ్ళు నిన్ను కోరుకుంటున్నారు. ఇంతటి అదృష్టం ఎవరికి దొరకగలదు? అందున దేవతలైన వాళ్లకు కోపం వస్తే శపించనైనా శపించగలరు అని అంటాడు. ఇది విన్న దమయంతి కన్నీరు కార్చి, వీర, నాకొక సహాయం చెయ్యగలవా? నేను నిన్ను ఇష్టపడుతున్న విషయం నువ్వు దేవతలకు చెప్పి మీరందరూ కలిసి స్వయంవరానికి రండి. అక్కడ నేను దేవతలనే ప్రార్థించి నిన్ను నా భర్తగా పొందుతాను. వేడుకున్న వారిని దేవతలు తప్పకుండా కరుణిస్తారు అని చెబుతుంది. అలాగేనని నలుడు అక్కడి నుంచి వెళ్ళి దేవతలకు దమయంతి తననే ఇష్టపడుతోందని, స్వయంవరంలో మిమ్మల్నే ప్రార్థించి నన్ను భర్తగా పొందుతానని చెప్పింది అని ఉన్నది ఉన్నట్టు చెబుతాడు. అలాగే దేవతలు, నలమహారాజు అందరూ స్వయంవరానికి బయలుదేరుతారు. ఎంతోమంది రాజులు పాల్గొన్న ఆ స్వయంవరంలో దమయంతి మాలను తీసుకుని నలుణ్ణి వరించడానికి వచ్చింది. అయితే ఆశ్చర్యంగా అక్కడ దమయంతికి 5 మంది నలమహారాజులు కనిపించారు. ఈ నలుగురు దేవతలు కూడా నలమహారాజులాగా మారిపోయారు. ఆశ్చర్యం వేసిన దమయంతికి నలుణ్ణి ఎలా కనుక్కోవాలో తెలియలేదు. ఎంతో నిశితంగా చూసిన దేవతలకు నలమహారాజుకి ఎటువంటి తేడా కనిపించలేదు. ఆ వ్యత్యాసాన్ని ఎంత మాత్రమూ కనుక్కోలేకపోయింది. ఒక్కసారి కళ్ళు మూసుకున్న దమయంతి మనసులో ఇంద్రుణ్ణి, అగ్నిని, యముణ్ణి, వరుణుణ్ణి తలుచుకుని, ఓ దిక్పాలకులారా, నేను నలుణ్ణి మనసా వాచా ఇష్టపడ్డాను. పెళ్లి చేసుకుంటే నలమహారాజునే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఇప్పుడు మీరే నాకు ఒక మార్గాన్ని చూపి ఇందులో నలమహారాజు ఎవరో తెలుసుకునే జ్ఞానాన్ని ప్రసాదించండి అని భక్తితో వేడుకుంటుంది. దేవతలు కరుణించి ఆశీర్వదిస్తారు. అంతవరకు ఆ 5 మందిలో ఎటువంటి వ్యత్యాసము కనిపించని దమయంతికి ఒక్కొక్క తేడా కనిపించసాగింది. మొదటగా ఆ 5 మందిలో ఒక్క వ్యక్తికి చెమట పట్టడం కనిపించింది. రెండవ తేడాగా అదే వ్యక్తి మధ్య మధ్యలో కళ్ళు ఆర్పుతూ ఉండడం కనిపిస్తుంది. దేవతలు మనలాగా కళ్ళు మూయరు, అందుకే వారిని అనిమిషులు అని అంటారు. అటుపై మూడవ తేడాగా ఒక్క వ్యక్తి నీడ మాత్రం పడుతోంది, మిగిలిన నలుగురి నీడలు పడటం లేదు. ఇంకా 5 మంది పూలమాలలు ధరించి ఉన్నారు. అందులో నలమహారాజు ధరించిన మాల కాస్త వాడి ఉంది. దేవతల మాలలు ఎప్పుడూ వాడవు. ఇది కూడా గమనించింది దమయంతి.
చివరిగా కింద చూసిన దమయంతికి నలుగురి కాళ్ళు నేలకు ఆనలేదు. ఒక్క నలమహారాజు మాత్రమే నేలపై నిలబడి ఉన్నాడు. దాంతోపాటు ఒక్క నలమహారాజు దుస్తులు కాస్త మాసి ఉంది. దేవతల దుస్తులు ఎప్పుడూ మాసిపోవు. దీంతో నలమహారాజు ఎవరన్న సంగతి దమయంతికి తెలిసిపోయింది. వెంటనే తన చేతిలో ఉన్న మాలను నలుడి మెడలో వేసి స్వయంవరంలో నలుణ్ణే తన వరుడిగా ఎన్నుకుంది దమయంతి. నలదమయంతుల శుద్ధమైన మనసుకు మెచ్చుకున్న దేవతలు వాళ్ళిద్దరినీ ఎంతో సంతోషంతో ఆశీర్వదిస్తారు. అటుపై నలుడిపై వరాల వర్షాన్ని కురిపిస్తారు. 8 వరాలు ఇస్తారు. మొదటగా ఇంద్రుడు 2 వరాలను ఇస్తాడు. నువ్వు యజ్ఞం చేసినప్పుడు సాక్షాత్ నేనే యజ్ఞంలో కనిపిస్తాను అని అంటాడు. రెండవ వరంగా నీకు గొప్ప స్థానం లభిస్తుంది. దేవలోకంలోని అతి ఉన్నతమైన స్థానాన్ని నీకు ప్రసాదిస్తాను అని చెబుతాడు. అటుపై అగ్నిదేవుడు నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నేను వస్తాను అంటే నలుడు ఏ సమయంలోనైనా అగ్నిని సృష్టించాలంటే అగ్నిదేవుణ్ణి తలుచుకుంటే చాలు. అంటే ఒక పాత్రలో బియ్యం వేసి అగ్నిని తలుచుకుంటే చాలు, అక్కడ అగ్ని మండకుండానే లోపల పాత్రలోనికే అగ్ని ప్రవేశించి ఉడికించేస్తాడు. అందుకే నలపాకం అని అంటారు. నలుడు అగ్ని లేకుండానే వంట చేయగలడు. అగ్నిని తలుచుకున్నంతనే అందులోనికి ప్రవేశించి ఆ పని చేసి వెళతాడు. ఇక రెండవ వరంగా తన అగ్నిలోకానికి ఎప్పుడైనా నలుడు రావచ్చని వరంగా ఇస్తాడు. అటుపై యముడు ఆశీర్వదించి నువ్వు ధర్మ మార్గాన్ని విడిచి అధర్మ మార్గానికి వెళ్లకుండా చూసుకుంటానని, అంటే ఎప్పుడు ధర్మ మార్గాన్నే అనుసరించేటటువంటి బుద్ధిని ఇస్తానని చెబుతాడు. రెండవ వరంగా మీ ఇద్దరికీ దీర్ఘ దాంపత్యాన్ని ప్రసాదిస్తూ నీకు దీర్ఘాయుష్ను ఇస్తున్నానని, అంటే నేను మృత్యులోకంలో ఉన్నంత వరకు నీ జోలికి రానని చెబుతూ, దాంతోపాటు నువ్వు ఎటువంటి వంట వండినా ఆ వంట అత్యంత రుచికరంగా మారుతుందని వరమిస్తాడు. ఇప్పటికీ రుచికరమైన వంటలకు నలపాకం అన్న పదాన్ని వాడుతూ ఉంటాం. ఇక చివరిగా వరుణుడు నువ్వు ఎప్పుడు తలిస్తే అప్పుడు నేను వస్తానని వరమిస్తాడు. అంటే నలుడు ఒక పాత్రలోని పదార్థాన్ని అగ్ని, నీరు తలుచుకొని యముణ్ణి తలుచుకుంటే చాలు, అది ఎంతో రుచికరమైన వంటగా మారుతుంది. అలా చిన్న చిన్న పాత్రలలో రుచికరంగా వండిన వంటలను నలపాకం అని అంటారు. ఇక పెద్ద పాత్రలలో రుచికరంగా వండిన వంటను భీమపాకం అని అంటారు. అలా నలుడు తన వివాహం రోజునే ఈ దేవతల అనుగ్రహం ద్వారా ఒక మంచి పాకశాస్త్ర ప్రవీణుడిగా కూడా మారాడు. అటుపై వరుణుడు తన రెండవ వరంగా మంచి మాటను, శరీరానికి కాంతి ప్రసాదిస్తాడు.
అలా దేవతలు నలదమయంతులకు వరాన్ని ప్రసాదించి అదృశ్యం అవుతారు. దేవతలే మెచ్చిన ఈ జంటను చూసి స్వయంవరానికి వచ్చిన వారందరూ ఎంతో సంతోషించి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. అలా భక్తిపూర్వకంగా నమస్కరించిన నలదమయంతులకు అందరూ మీ దంపతుల ద్వారా ధర్మవృద్ధి మరియు ప్రజావృద్ధి జరగాలని ఆశీర్వదిస్తారు. అటుపై భీమరాజు ఎంతో సంతోషంగా వారిద్దరిని దగ్గరికి తీసుకుని ఒక మంచి ముహూర్తాన నలమహారాజు తండ్రి అయిన వీరసేనుడు అతని సమూహాన్ని ఆహ్వానించి అందరి సమక్షంలో అగ్నిసాక్షిగా ఎంతో వైభవంగా వివాహం జరిపిస్తాడు. అటుపై నలదమయంతులు తమ రాజ్యమైన నిషధ రాజ్యానికి బయలుదేరుతారు. వీరసేనుడు ఎంతో గొప్పగా వీరికి ఆహ్వానం పలుకుతాడు. అటుపై నలమహారాజు తన భార్యతో కలిసి ఎన్నో యజ్ఞయాగాదులు చేసి ప్రజారంజకంగా ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలించసాగాడు. మరొక వైపు నలదమయంతులు వనవిహారాలు చేస్తూ ఎంతో సంతోషంగా తమ దాంపత్య జీవితాన్ని గడపసాగారు. కొన్నాళ్లకు వీళ్లకు కవలలు పుడతారు. ఒక పాప, ఒక బాబు. పాపకు ఇంద్రసేన అని, బాబుకు ఇంద్రసేన అని పేరు పెట్టుకుంటారు. అలా వీళ్ల జీవితం ఎంతో సంతోషంగా సాగుతూ ఉంటుంది. తరువాత ఏం జరిగిందో మరొక కథలో విందాం. ధన్యవాదాలు.